విజయ్ కుమార్ గారు బసనేపల్లి వారు 5,000 రూపాయలు. జి నారాయణ స్వామి గారు రియల్ ఎస్టేట్ గుత్తి వారు 5,000 రూపాయలు. సుద్దల రామచంద్ర గారు కే ఊపిచర్ల వారు 5,000 రూపాయలు. సి బాబు గారు బందార్లపల్లి వారు 5,000 రూపాయలు. ధనయ్య గారు బందార్లపల్లి వారు 5,000 రూపాయలు. సింగర రామాజీ గారు కొత్తపల్లి వారు 5,000 రూపాయలు. గొడ్డుమూరి నాగరాజు గారు బందార్లపల్లి మాజీ సర్పంచ్ 5,000 రూపాయలు. నీలకంఠ గారు రాయల చెరువు వారు 5,000 రూపాయలు. భరత్ కుమార్ గారు సర్పంచ్ వెంగన్నపల్లి వారు 5,000 రూపాయలు. ఐలూరు శివకృష్ణారెడ్డి గారు పెద్దముడియం తాడిపత్రి వారు 5,000 రూపాయలు. కాటిరెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు ఏటూరు పశు పోషకులు 5,000 రూపాయలు. కె రామాంజనేయులు అండ్ బ్రదర్స్ గార్లదిన్నె వారు పశు పోషకులు 5,000 రూపాయలు. రేణమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి, రేణమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి పశు పోషకులు 5,000 రూపాయలు. వి తిరుపతి గారు భోగాలకట్ట వారు 5,000 రూపాయలు. బి గంగాధర్ గారు తిమ్మాపురం వారు 5,000 రూపాయలు. బి లక్ష్మీకాంత నాయుడు గారు మణికంఠ సీడ్ అండ్ పెస్సైడ్ 5,000 రూపాయలు. ఈవేళ యొక్క పులికొండ రంగనాథ స్వామి సన్నిధికి విరాళాల రూపంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పులికొండ రంగనాథ స్వామి కరుణా కటాక్షాలు వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఓబుల్దేవరపల్లి తిమ్మయ్య గారి కుమారులు ఈ యొక్క పులికొండ రంగనాథ స్వామి సన్నిధికి అడిగిన తక్షణమే 10,000 రూపాయలు విరాళం అందజేసినటువంటి దాత పశు పోషకులు చలో
తమ్ముడు ఒకటి ప్యాకెట్ ఏం పాసిన పల్ల.
ధర్మవరం తిమ్మయ్య గారి కుమారులు ధర్మవరం శ్రీనివాసులు గారు, వాళ్ళ తమ్ముడు రమణయ్య ఓముల్దేవరపల్లి వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. చిన్రెడ్డి యాదవ్ గారు మరియు రంగస్వామి రెడ్డి యాదవ్ గారికి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పశు పోషకులు ఓబుల్దేవరపల్లి. అలాగే రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి గోమాత ఆవు పేయని ఇస్తున్నటువంటి దాత దేవన రమేష్ రెడ్డి గారు గుత్తి వెంకటంపల్లి, బసిరెడ్డి గారు ముత్యాల రెడ్డి గారు రామరాజుపల్లి ఇద్దరు కూడా గోమాతను సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన రైతుకు అందజేయనున్నారు. ఇక్కడే కాదు, బొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో, అభయాంజనేయ స్వామి సన్నిధి అవులాంపల్లి గ్రామంలో నవంబర్ కొండయ్య స్వామి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ధరణి తిమ్మాయిపల్లి గ్రామంలో మరియు ఎంతో చరిత్రగా నిలిచినటువంటి మహానంది పుణ్యక్షేత్రంలో ఈ 4 చోట్ల కూడా దాదాపు 5 సంవత్సరాల నుంచి కూడా, 4 సంవత్సరాల నుంచి కూడా గోమాతలను దానంగా ఇస్తున్నటువంటి దాత దేవన రమేష్ రెడ్డి గారు డోజర్. అన్ని దానాల కన్నా గొప్ప దానం అన్నదానం. అటువంటి అన్నదానాన్ని తర్వాత ఏదైనా దానం ఉందంటే కూడా గోదానం. అటువంటి గోవు పేరును అందజేస్తున్నటువంటి యువకులకు దేవన రమేష్ రెడ్డి గారు గుత్తి వెంకటంపల్లి, బోసిరెడ్డి ముత్యాల రెడ్డి గారు రామరాజుపల్లి ఇద్దరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో SBR BULLS షేక్ మహమ్మద్ పరిధ్ గారు, ఏ.నారయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ బండ రికార్డు గత సంవత్సరమే ఆల్ టైమ్ రికార్డు. ఈ బండ 5178 అడుగుల 4 అంగుళాలు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత. ఆ రికార్డు దాటితే, ఈ జత దాటితే నీకు 2000 కన్సలేషన్ డ్రైవర్ రవికి. లాస్ట్ ఇయర్ రికార్డు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత. ఆ రికార్డు దాటితే 2000 కన్సలేషన్. దంతలూరి హరినాథ్ రెడ్డి గారు, వడియంపేట.
వరిమడుగు కృష్ణయ్య గారి కుమారుడు వీరాంజనేయులు గారు సాఫ్ట్వేర్ తొండపాడు వారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. వారిని కోర్టు లోపలికి రావాల్సిందిగా సాదరపూర్వకంగా బొల్లెద్దుల రంగస్వామిరెడ్డి యాదవ్ గారి ఆహ్వానం మేరకు వారిని కోర్టు లోపలికి ఆహ్వానిస్తున్నాం. 10,000 రూపాయలు విరాళదాత వరిమడుగు కృష్ణయ్య గారి కుమారుడు వీరాంజనేయులు గారు సాఫ్ట్వేర్ తొండపాడు వారు ఎక్కడున్న కోర్టులోకి రావాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అక్కడ గుంపులు జరగాల, అక్కడ సైడ్ జరగాల.
తమ్ముడు తమ్ముడు
SBR BULLS షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఈ యొక్క బలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలకు నిర్వహించినటువంటి రైతు సంబరాలకు జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారు 15,000 రూపాయల విరాళం అందజేయనున్నారు. వారికి కమిటీ నిర్వాహకుల చేతుల మీదుగా శాలువాతో సన్మానం. వచ్చే జత తర్వాత.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
జూమ్ తగ్గాల.
పిచ్చమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్.
టాటర్ పోయేకి అటు అప్పుడు ఒకటి తీసుకో కుర్చీ. టాటర్కి పోయినప్పుడు తీసుకో.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కింద పడితే రమేష్ వాడు కాలుకన పట్టిస్తాడు. అదే పని వర్ష నక్కల పిల్లడు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? వరిమడుగు కృష్ణయ్య కుమారుడు సాఫ్ట్వేర్ వీరాంజనేయులు గారు ఎక్కడున్నా కోట్లేరు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్న కార్యక్రమానికి 10,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఆహా కేక బిజ్జమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు, పాణ్యం, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మంచి కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత పోటీలో ఉన్న 8వ జతగా. 9వ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిచ్చమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి కాలభైరవ స్వామి ఆశీస్సులతో జి జయరామరెడ్డి గారు, నాగసముద్రం, ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి వారి జత రెడీగా ఉండాలి.
గట్టిగా కేకలు. అబ్బో. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక. ఆహా! 5178 అడుగుల 4 అంగుళాలు. పాత రికార్డు దాటితే 2000 రూపాయలు కన్సలేషన్. రవి దంతలూరు హరినాథ్ రెడ్డి గారు, నీ జత నీకు మాత్రమే పాత రికార్డు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, ఆ రికార్డు దాటితే 2000 కన్సలేషన్.
అన్నా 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 భాషానా అన్నా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? సర్దార్ తల్వార్. ఆహా! ఆహా! కేకలేలా జనాలు సప్పగా ఉన్నారు. మంచి కాంపిటీషన్. ఇప్పుడు లాగే జతకు వచ్చే జతకు India versus Pakistan cricket match దాయాదుల పోరు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు లాగే జతకు వచ్చే జతకు కూడా మంచి కాంపిటీషన్ ఉంది. ఇంకా 14వ జత కూడా హెవీ కాంపిటీషనే. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళా 10 సెకండ్ల మెజార్టీ తగ్గింది. ఆహా! బసవా బాహుబలి.
కేకలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తగ్గుతా వస్తుంది మెజార్టీ. కేక. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు.
కూర్చోవా నువ్వు?
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? జనాల కేకలు! 17 రౌండ్లు తిరిగి 78 అడుగుల 5 ఇంచులు ఆగితే 2000 రూపాయలు కన్సలేషన్. ఈ కాడికి మాత్రమే. దంతలూరి హర్నాథ్ రెడ్డి గారు, వడియంపేట. పాత రికార్డు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిచ్చమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఎన్నో రౌండ్ ఇది?
ఏమది?
15 రౌండా?
ఇద్దరైనా 14 ఇచ్చాను మంచి.
ఎన్నో రౌండ్ ఇది? ఎన్నో రౌండ్?
ఇప్పుడు నిమిషం
ఎన్నో రౌండ్?
18 రౌండ్లు పూర్తిగా లాగితే కొండాపురం రమణారెడ్డి గారి కుమారుడు
ఎన్నో రౌండ్ ఇది?
5 నిమిషాలు.
రెడ్డి గారు చిన్నవడుగూరు వారు 2000 రూపాయల కన్సలేషన్. ఎన్ని జతలు 18 రౌండ్లు లాగితే అన్ని జతలకు 2000 రూపాయలు, జతకు 2000. లక్కీ నైన్ హోటల్ దమ్ బిర్యానీ అనంతపురం. కొండాపురం రమణారెడ్డి గారి కుమారుడు రఘునాథ్ రెడ్డి గారు చిన్నవడుగూరు.
ఆహా!
ఒకటి గట్టి తప్పు.
సమయము 4 నిమిషాలు.
మా వాళ్ళు వెండి 18 వారాలు వేసిందే.
17.
17 అయితే.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి మరల తిరిగి 28 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం వారి జత బయలుదేరి రావాలా? సమయము 3 నిమిషాలు. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడను. జతను పొట్టి నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ఆహా! బార్డర్ లైన్ శంకర్ అటువా.
చేతికి గాలికి పోయినా.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. ఈ రౌండ్లో 28 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. గట్టిగా విధులు కేకలు. ఆహా ఆహా. కేక. ఆహాహాహా. మీకు సమయం 1 నిమిషం. పూర్తిగా టచ్ కావాలా? 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
రేపేనండి సీనియర్స్ విభాగం ఇక్కడ.
సమయం 30 సెకండ్లు. సురేష్ 20 సెకండ్లు. 10 సెకండ్లు.
40 అడుగుల దగ్గర.
ఓయ్, ఓయ్, పక్కన. ఓయ్, అక్కడ నువ్వు ఏంది లైవ్ కనిపెట్టి పక్కన.
శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, SBR BULLS, ఏ.నారయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 5013 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 16 రౌండ్లు తిరిగి 17వ రౌండ్లో 213 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి.
టాటర్ వస్తుంది, ఇక్కడ వేసుకో.